జాతి మీద పిచ్చి నాకు. మన యానాదులు డెవలప్ అవ్వాలి, చదువుకోవాలి, పని చేయాలి అని. హైదరాబాద్లో ఐటీడీలో అడిగారు నన్ను. హైదరాబాద్ వెళ్ళాం మేము, హైదరాబాద్ అంతా నడిచేది మేము. అప్పుడు హైదరాబాద్లో అక్కడ మనకు ఒక ఎస్టీ కార్పొరేషన్ అక్కడ ఉన్నప్పుడు అక్కడ ఒక సార్ అడిగాడు నన్ను, మీరు యానాదులు ఏం చేస్తారని. సార్ నిజంగా చెప్పారు, అబద్ధం ఆడకుండా చెప్పు అన్నాడు. మా వాళ్ళు ఎలుకలు ఎండ్రకాయలు చేపలు పట్టుకొని బతుకుతారు సార్ అంటే, ఇంకో సార్ అండి ఉండవమ్మా భలే చెబుతూ భలే చెబుతుంది మీ అమ్మాయి అన్నాడు. అప్పుడు సార్ అండి ఆగండి సార్, ఆ అమ్మాయి కరెక్ట్గా చెప్పింది, అబద్ధం ఆడకుండాను. ఈ రోజుల్లో ఎవరు సార్ చెప్పేది, పొలం దాచుకోకుండా చెప్పింది, వాళ్ళది ఆ వృత్తేను అని అంది. అప్పుడు అడిగారు, మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు? మా యానాదులకు సహాయం చేయాలి సార్, మాకు లోన్లు కావాలి, వలలు కావాలి, సైకిళ్ళు కావాలి, అవి కావాలి అని అడిగారు. ఇప్పుడే చేస్తావా జీవితాంతం చేస్తావా అన్నారు. నా ప్రాణం పోయినంత వరకు యానాదులకు పోరాటం చేసి పనిచేస్తానే ఉంటాను సార్ అన్న. అప్పుడు ఐటీడీ ఇక్కడ నెల్లూరులో పెట్టడం జరిగింది. అది కూడా చిన్న గొడవలు కాదు, అన్నాలు దీక్షలు ఓయమ్మ. తర్వాత ఒక పిఓ సార్ని కూడా బయటికి నెట్టి తాళాలు వేయటం కూడా జరిగింది, యానాదులకు పని చేయట్లేదని. తర్వాత మన బషీర్ గారు నన్ను పదిహేను సంవత్సరాల నుంచి ఏఆర్డి సంస్థలో పెట్టుకుంటే అప్పుడు నేను సార్ని ప్రతి సంవత్సరం అడిగేది, సార్ అంతా నువ్వు కొడవలూరు కోట వాకాడు బాలాయపల్లి చిట్టమూరే చేస్తే మా అల్లూరు మండలాలు ఏమవుతాయి సార్, మా అల్లూరు మండలాలకు రాండి సార్, మా యానాదులకు నువ్వు పని చేయాలని అడిగేది. ఉండు సత్యవతమ్మ ఇక్కడ చేయని ఇక్కడ చేయనిది అయినా కానీ సార్ అక్కడే చేసేది. నేను కూడా వెళ్ళి సార్ అమ్మటి తిరిగి ఆ ఏరియా మొత్తం తిరిగి పనిచేసేది నేను. ఒక్కోసారి స్టేషన్లో పనుకునేది, బస్ స్టాండ్లో పనుకునేది, ఇంటికి రాలేక బస్సులు లేక. ఇన్నాళ్ళకి మన బషీర్ గారు మన అల్లూరు విడవలూరు కొడవలూరు రావటం జరిగింది. అది మన అదృష్టము. కాబట్టి మన యానాదులకు సార్ మా వాళ్ళందరూ పొలాలంటూ ఏమీ లేవు సార్, తర్వాత ఇళ్ళు లేవు, మరి వలలు సైకిళ్ళు పట్టుకొని చేపలు పట్టుకుంటారు. తర్వాత చదువుకున్న పిల్లలు నిరుద్యోగంగా ఇళ్ళ కాడుండి పనులు చేసుకోవటం జరుగుతుంది. ఇట్లాంటివన్నీ చూస్తే నాకు చాలా బాధ, మా యానాదులకి ఏం చేస్తున్నాము మేము అని. కానీ ఈ రోజుకు ఒక గమ్యం చేరాం, ఎందుకంటే అది మా బషీర్ గారి సార్ వల్లే. ఎందుకంటే అక్కడ కోట చిట్టమూరు బాలాయపల్లి సారు పొలాలు ఎన్నో ఎకరాలు వేల ఎకరాలు ఇచ్చాడు సార్, దొండ చెట్లు పెట్టించారు. నేను కూడా వెళ్ళేది సార్ అంట, రేత్రులు తిరిగి తిరిగి అవును వచ్చేవాళ్ళం. అట్లాంటి పరిస్థితి ఈరోజు మా అల్లూరు మండలం మీదకి వచ్చి సార్ ఈరోజు మహిళా దినోత్సవం కూడా మా అల్లూరు మండలంలో జరపడం చాలా గొప్ప విషయం. ఒకప్పుడు ఎన్నికల రాగారి వర్ధంతి కూడా సింగపేటలో జరిపాం. ఆ రోజు ఈ రోజు ఇక్కడ ఇది నాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే మా యానాదుల కోసం నువ్వు మా మండలాలకు వచ్చి పనిచేసేందుకు నా జన్మం ధన్యం అయిపోయింది సార్. Thank you sir.